గవర్నమెంట్ పాండిచేరి దగ్గర మనీ మనీ లేదు, మున్సిపాలిటీలో లేదు, పీడబ్ల్యూడీలో లేదు. ఈజ్ ఇవి ఈ వర్కులు బ్యాక్ వెనక్కి పంపడానికి వెనక్కి పంపడానికి ఉండదు. మీరు సపోజ్ ఎమ్మెల్యేకి మీరు సజెస్ట్ చేస్తే కూడా, సార్, ఇది C S R committee joint inspection, O N G C, Pondicherry Yanam P W D, municipality, regional administrator, it's joint inspection. Identify పని ఐడెంటిఫై చేసి ఇచ్చిన వర్క్స్ ఇవి. ఈ చేసిన తర్వాత వాళ్ళు పూర్తి అమౌంట్ ఇచ్చేసారు. ఇస్తే ఈ వర్క్ని ఇంకో చోట పట్టుకెళ్ళాలంటే మళ్ళీ again C S R committee, again O N G C, again O N G C. అందుకని ఆ ఏరియాలో ఇస్తానంటే ఈ వర్క్ వదిలేసి దాని కంటిన్యూషన్కి ఎమ్మెల్యే ఇచ్చినా కానీ నాకు అభ్యంతరం లేదు. మీరు ఆ విధంగా ఎమ్మెల్యేని కన్విన్స్ చేయాలి. ఇప్పుడు మీరు ఎస్ఐపి నాకంత ఏమీ నాకు నాకు ఇది లేదు. ఆ ఏరియాలో మనం దీంట్లో సిఎస్ఆర్ ఫండ్ కానీ డెవలప్మెంట్ ఫండ్ కానీ ఇవ్వలేదు. ఇవ్వలేని ఏరియాలో నాకు ప్రాబ్లం కాదు. కానీ ఇవి త్రీ ఇయర్స్ నైన్ మంత్స్ అయినా కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకపోతే వాళ్ళేమో మంత్ ఎండ్కి ఏమో డబ్బుని వెనక్కి పంపించమంటున్నారు. ఇది డెవలప్మెంట్ ఫండ్, ఆ ఫండ్ కూడా ముందే డబ్బులు వచ్చేసాయి. అది ఫోర్ ఇయర్స్ దాటేసింది. C S R committee first one crore forty three lakhs ఇచ్చారు సార్. దాని తర్వాత నైంటీ సిక్స్ ల్యాక్స్ ఇచ్చారు. మనం ఈ రెండు మొత్తం ప్రయారిటీ వన్ నాట్ ఎయిట్లో ప్రయారిటీ చూసుకుని ట్వంటీ ఫైవ్ వర్క్స్కి ఇచ్చాం. వాళ్ళు ఇప్పటి వరకు సింగిల్ వర్క్ సింగిల్ వర్క్. మరి ఇది నా నా- నేను తెచ్చుకొచ్చింది, పట్టుకొచ్చింది నా నాకు రెస్పాన్సిబిలిటీ కదా, పబ్లిక్ నేను చెప్పవలసింది. ఈ వర్క్లు రేపు మీరు భూమి పూజకో మేము మిగతా దానికి ఎక్కడికి రావట్లేదే. ఈ ఈ ట్వంటీ ఫైవ్ వర్క్స్కు ఈ థర్టీ త్రీ వర్క్స్ నేను నేను భూమి పూజకి నేను అటెండ్ అవుతాను. ఎందుకంటే పీపుల్కి నేను ఆల్రెడీ చెప్పున్నాను, ఆ- ఇది ఇది నేను శాంక్షన్ తీసుకొచ్చాను, మనీ తీసుకొచ్చాను, వర్క్ తీసుకొస్తున్నాను అని చెప్పేసి చెప్పినప్పుడు మనం ఎన్నిసార్లు మీటింగ్ మీద మీటింగ్, మీటింగ్ మీద మీటింగ్, మీటింగ్ మీద మీటింగ్. మీ దగ్గర ఉన్న ఫండ్కి దాని కంటిన్యూషను మిగతా ఆ, డబ్బులు పట్టుకొచ్చినా కానీ అభ్యంతరం లేదు. దానికి ఆ విధంగా చేయండి. ఈ వర్క్ని చేంజ్ చేయడానికి కుదరదు. చేంజ్ చేయాలంటే మళ్ళీ ఓఎన్జీసీ వాళ్ళు ఒప్పుకోవాలి, సిఎస్ఆర్ కమిటీ ఒప్పుకోవాలి. ఇప్పుడు మనం ఏరియా స్మాల్కే మీరు ఆ, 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 అభ్యంతరం చెప్తున్నారు. ఇప్పుడు గిరాపేట బరియల్ గ్రౌండ్కి కొన్ని వర్క్లు కొన్ని స్లమ్ వాళ్ళు లేకపోతే M L A fund, M P fund or is a P W D fund, municipality fund, మనం ఆర్డబ్ల్యూ ఫండ్ చేసాం. అవి ఏమేమి చే- చేసాము అవి ఆఫ్ చేసి మిగతా వర్క్లకి మళ్ళీ న్యూ వర్క్ తీసుకోవాలి. అలాగే బెజవాడ ఏరియాలో రెండు పార్క్స్ ఉన్నాయి. దానికి ఏమో ఇమీడియట్గా దానికి గ్రిల్ తోటి ఆ, దాన్ని ఆ, ఎవరు ఎంక్రోచ్ చేయకుండా ఉండడానికి ఆ రెండు చేయండి. అలాగే సా శారదా టెంపుల్ ఎదురుకుంటా బఫర్ జోన్ అని ఉన్నాయి. ఈ మధ్యలో ఆంధ్ర తెలంగాణలో చూస్తున్నారు, బఫర్ జోన్ అంటే కొ- కొట్టిపాడేసి వెళ్ళిపోమని చెప్పేసి. అందుకని బఫర్ జోన్లో ఎవరికో మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయడానికో దానికో అన్నది రూల్ అక్కడ ఒకటే రూల్ ఉంటుంది, ఇక్కడ ఒకే సేమ్ రూల్ ఉంటుంది. అందుకని వాటర్ బాడీ కానీ అలాగే బఫర్ జోన్ కానీ అవి కాపాడవలసిన బాధ్యత మనది. దానికి ఇందులో రాజీవ్ గాంధీ స్కూల్స్ దాంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఫార్టీ త్రీ ల్యాక్స్ వచ్చింది కాబట్టి ఇందులో ఉన్న ఫార్టీ త్రీ ల్యాక్స్ ఆ మూడు ఏరియాల్లో నువ్వు ఫెన్సింగ్ చేసి.